Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. ఇవాళ ఒక చిన్న టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను. చాలా ముఖ్యమైనటువంటి టాపిక్. మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో డెఫినెట్గా ఎక్స్పెక్ట్ చేయాల్సినటువంటి క్వశ్చన్ ఇది. డిఎస్సి కావచ్చు, టీఎస్పిఎస్సి కావచ్చు, యూపీఎస్సి కావచ్చు. ఈ టెంపుల్ మనకు Cambodia దేశంలో ఉందండి. ఆంకోర్ వాట్ దేవాలయం అంట. మీరు చాలాసార్లు చదివి ఉంటారు. కొన్ని కొత్త విషయాలు ఇక్కడ మనకు వెలుగు దినపత్రిక నుంచి తీసుకున్నాను. ఈ ఆంకోర్ వాట్ దేవాలయము ప్రపంచంలో ఇప్పుడు 8వ వింతగా గుర్తించబడింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయంగా గుర్తించబడింది ఈ సముదాయం. ఒకసారి చూద్దాం మనం. ఇటలీలోని పాంపీని వెనక్కి నెట్టి కంబోడియాలోని ఆంకోర్ వాట్ ప్రపంచంలో 8వ వింతగా అవతరించింది. ఈ హిందూ దేవాలయాన్ని 12వ శతాబ్దంలో కైమర్ చక్రవర్తి సూర్యవర్మ II నిర్మించారు. క్మేర్ వంశం అని అక్కడ ఉండేది. ఆ వంశానికి చెందినటువంటి సూర్యవర్మ II ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. ఇప్పుడు 12వ శతాబ్దంలో ఈ ఆలయము నిర్మించబడింది. దాదాపు మీకు 800 ఏళ్ల క్రితము ఈ టెంపుల్ అనేది మనకు నిర్మించబడింది. ఇది మొట్టమొదట విష్ణువు దేవాలయంగా, ఆ తర్వాత బౌద్ధ ఆలయంగా మార్చబడింది. దీన్ని యశోధరపుర అని కూడా పిలుస్తారు. ఇది కూడా ఇంపార్టెంట్ పాయింట్ మనకి. ఈ ఆలయాన్ని ప్రధానంగా ఇసుక రాళ్లను ఉపయోగించి నిర్మించారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. ఇది ఇక్కడ గుర్తించదగినటువంటి పాయింట్. ఇది 1992లో యునెస్కో ఏదైతే United Nations Educational Scientific and Cultural Organization ఉందో మనకి యునెస్కో, దీని హెడ్ క్వార్టర్ పారిస్లో ఉంది. ఈ యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ఈ కాంబోడియాలోని ఆంకోర్ వాట్ దేవాలయ సముదాయాన్ని గుర్తించింది. వరల్డ్ హెరిటేజ్ సైట్గా ఇది గుర్తించబడింది. ఈ దేవాలయం గోడలపై హిందూ బౌద్ధ పురాణాలను తెలిపే కథలను శిల్పాలుగా మలిచారు. ఇది 500 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఈ టెంపుల్ 15 అడుగుల ఎత్తైన గోడ విశాలమైన కందకం ద్వారా రక్షించబడుతుంది. ఈ ఆలయం మేరు పర్వతాన్ని సూచించే 5 తామర ఆకారపు టవర్లను కలిగి ఉంది. దీన్ని హిందూ బౌద్ధ పురాణాల్లో దేవతల నివాసంగా నమ్ముతారు. కైమర్ సామ్రాజ్యానికి రాజధాని ఆంకోర్ వాట్. కైమర్ అనే పదం నోకోర్ అంటే రాజ్యం, సంస్కృత నగరం నుంచి ఉద్భవించింది. ఇది కంబోడియాలోని సీమ్ రీప్ ఉత్తర ప్రావిన్సులో ఉంది. సో ఇది మనకి ఆంకోర్ వాట్ దేవాలయం గురించి అండి. ఎవరు నిర్మిస్తున్నారు? సూర్యవర్మ II నిర్మిస్తున్నాడు. ఎప్పుడు? 12వ శతాబ్దంలో నిర్మిస్తున్నాడు. దీనికి మరొక పేరు యశోధరాపుర అని కూడా పిలుస్తున్నాము. ఇది మొదట హిందూ అంటే విష్ణు దేవాలయం, తర్వాత బౌద్ధ ఆలయంగా మార్చబడింది. అంటే మనకు చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.